ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇండస్ట్రీలో ఎక్కువగా వాడే Sapcon Vital vibrating fork level limit switch ఇది. ఇది ఎలా పనిచేస్తుంది, దీని టెర్మినల్ కనెక్షన్స్ మరియు dip switch settings, relay output practical గా టెస్ట్ చేసి చూపిస్తాను. ఈ సెన్సార్ లో ఈ ఫోర్క్ అనేది స్టెయిన్లెస్ స్టీల్, ఇది వైబ్రేటింగ్ అవుతూ ఉంటుంది. ఈ ఫోర్క్ అనేది ఫ్రీగా వైబ్రేటింగ్ అయితే లెవెల్ అనేది లో అని, అంటే ట్యాంకీలో ఉన్న మెటీరియల్ లో ఉంటే ఈ వైబ్రేటింగ్ అనేది ఆన్ లోనే ఉంటుంది, వైబ్రేటింగ్ అనేది అవుతూనే ఉంటుంది. ఈ ఫోర్క్ అనేది ఈ ఫోర్క్ ను దూబితే అంటే దూర్చితే వైబ్రేటింగ్ తగ్గి రిలే స్టేట్ అనేది చేంజ్ అవుతుంది. ఇందులో D P D T double pole double throw relay output, power supply అనేది eighteen volts to fifty five volt D C, ninety to two sixty five volt A C supply ఇచ్చుకోవచ్చు. Serial number two five C zero four one eight three double five. ఈ ప్రోబ్ లెంత్ అనేది వన్ ఫార్టీ ఫైవ్ ఎంఎం. ఇప్పుడు ఈ టెర్మినల్స్ గురించి తెలుసుకుందాము. ఎల్ ఎన్ అనేది input terminals, input supply terminals. E అనేది ఎర్త్. ఇందులో రెండు రిలేలు ఉంటాయి. ఒకటో relay N C common N O, same అదే మాదిరిగా రెండో రిలే కూడా ఉంటుంది. స్టేటస్ అనేది వైబ్రేషన్ లో ఉన్నప్పుడు గ్రీన్ ఎల్ఈడి వెలుగుతుంది, వైబ్రేషన్ అనేది ఆగిపోయిన రెడ్ ఎల్ఈడి వెలుగుతుంది. రెడ్ కలర్ లో ఉన్న స్విచ్ లోను డిప్ స్విచ్ అంటారు. ఇందులో ఒకటోది ఫైల్ సేఫ్, రెండోది సెన్సిటివిటీ, మూడోది అన్కవరు, నాలుగోది కవర్. ఈ ఎంటర్ బటన్ అనేది ఈ రిలే ఆన్ ఆఫ్ ను టైమింగ్ సెట్ చేసుకోవడానికి ఇది ఉపయోగిస్తారు. రిలే అనేది ఎంత టైంకి ఆన్ కావాలి, ఎంత టైంకి ఆఫ్ కావాలి అనేది ఈ బటన్ ఉపయోగించి టైమింగ్ అనేది సెట్ చేసుకోవచ్చు. ముందుగా ఫైల్ షేప్ గురించి తెలుసుకుందాము. ఫైల్ షేప్ అంటే సెన్సార్ వైర్ కట్ అయినా, పవర్ ఫెయిల్యూర్ అయినా ఈ సిస్టమ్ అనేది సేఫ్ కండిషన్ లోకి వెళ్తుంది, రిలే చేంజ్ అవుతుంది. ముఖ్యంగా ఇండస్ట్రీలో సేఫ్టీ అప్లికేషన్ లో ఫైల్ షేప్ ను ఆన్ లో పెట్టుకోవాలి. ఇలా ఉన్న స్విచ్ ను ఇలా ఆన్ లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వలన చాలా సేఫ్ గా ఉంటుంది, మంచిది. ఈ ఫైల్ షేప్ స్విచ్ అనేది ఆన్ లో ఉంటే level high level fail safe అని, ఇలా ఆఫ్ లో ఉంటే లో లెవెల్ ఫైల్ సేఫ్ అని. రెండో స్విచ్ అనేది సెన్సిటివిటీ, లో డెన్సిటీ లిక్విడ్ కి సెన్సిటివిటీ హై పెట్టాలి. మూడవది కవరు అన్కవర్ ను డిటెక్షన్ చేస్తుంది. నాలుగోది కవరు, ఇది relay energy mode. Relay fast గా ఆన్ కావడానికి, డిలే చేసి ఆన్ ఆన్ చేయడానికి ఇలా ఆన్ లో పెట్టుకొని ఈ కవర్ అనేది ఆన్ లో పెట్టుకొని ఈ బటన్స్ తో మనం టైమింగ్ అనేది సెట్ చేసుకోవచ్చు. ఫాస్ట్ తొందరగా ఆన్ కావడానికి డిలే రిలే టైమింగ్ అనేది ఈ స్విచ్ ద్వారా ఆన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టెర్మినల్స్ కి వైరింగ్ కనెక్షన్ ఇచ్చి ప్రాక్టికల్ గా ఇది ఎలా పనిచేస్తుందో చూపిస్తాను.
ఇప్పుడు ఈ ఈ టెర్మినల్ కి కంట్రోల్ వైరింగ్ ఇద్దాం. లైన్ అనేది ఒకటికి ఇవ్వాలి. లైన్ నుండి ఒక వైర్ ని రిలే కామన్ కి ఇవ్వాలి, ఐదో నెంబరు. దేనికైనా కామన్ కి అనేది రిలేకి అప్లై ఉండాలి. న్యూట్రల్ రెండో నెంబర్ కు. ఇప్పుడు ఒక బల్బుకు లోడ్ ఇచ్చి చెక్ చేద్దాం. ఈ బల్బులో రెండు వైర్లలో ఒక వైర్ ని రిలే ఎన్ఓకి ఇవ్వాలి, సిక్స్ నెంబరు ఎన్ బల్బు. ఇంకొక వైర్ ని న్యూట్రల్కి ఇవ్వాలి.
ఇప్పుడు ఆన్ చేసి చూస్తాం. ఆన్ చేసిన వెంటనే రెడ్ ఎల్ఈడి బ్లింక్ అవుతుంది. కొన్ని సెకండ్లకే బల్బ్ అనేది ఆన్ అవుతుంది. అంటే ఈ వైబ్రేటింగ్ అనేది ఆన్ అవుతుంది. లెవెల్ అనేది లో ఉంది కాబట్టి వైబ్రేషన్ అవుతుంది. దీనికి ఏదైనా టచ్ అయినప్పుడు వెంటనే రిలే అనేది బంద్ అయిపోతుంది, మోటార్ అనేది ఆఫ్ అయిపోతుంది. లెవెల్ అనేది తక్కువ ఉంటే ఈ వైబ్రేటింగ్ అనేది ఆన్ లో ఉంటుంది. లెవెల్ అనేది హై అయితే ఆఫ్ అయిపోతుంది మోటార్. ఇప్పుడు ఈ బల్బు రిలే టైమింగ్స్ అనేది చేంజ్ చేద్దాము. ఈ కవర్ బటన్ అనేది ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకున్న తర్వాత రెడ్ లైట్ వెలుగుతుంది. ఈ బటన్ అనేది మనము ఎన్ని సెకండ్లు కావాలంటే అన్ని సెకండ్లు టైమింగ్స్ సెట్ చేసుకోవచ్చు. ఇలా బ్లింక్ బ్లింక్ అవుతుంది. Two three four five set చేస్తున్నాను. ఇది ఆఫ్ చేసుకోవాలి. ఈ స్విచ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ పవర్ సప్లై అనేది ఆఫ్ చేస్తాను. ఇప్పుడు ఆన్ చేద్దాం. డిలే టైం అనేది లేటుగా ఆన్ అయింది. టైం అనేది ఇంకా కొంచెం పెంచుకోవచ్చు లేటుగా ఆన్ కావడానికి. ఫ్రెండ్స్, industrial level sensor లో ఈ వైబ్రేటింగ్ ఫోర్క్ చాలా రిలయబుల్. మీకు ఇంకా సెన్సార్ల మీద వీడియో కావాలంటే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వైబ్రేటింగ్ ఫోర్క్ కి డిప్ స్విచ్ క్యాలిబ్రేషన్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.